సరే, ఏంటి టీకా వేయించుకుని వచ్చావు?
Flu vaccine sir.
Flu vaccine.
Sir, ఈ vaccine వల్ల ఏమైనా లాభాలు ఉందా సార్ బేబీకి?
ఉపయోగమా?
ఉపయోగం.
ఓకే, మంచిగా అడిగినావు. చూడండి, చాలామంది బేబీకి ఫ్లూ వ్యాక్సిన్ వేయించాలా లేదా అని అడుగుతూ ఉంటారు. సో ఫ్లూ వ్యాక్సిన్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే 6 నెలల నిండు పిల్లలకి ఏంటంటే మనం ఫ్లూ వ్యాక్సిన్ వేయడం వల్ల తరచూ వచ్చే జలుబు దగ్గులు రాకుండా ఉంటుంది. దాని మీద వచ్చే ఉబ్బసం, పాల ఉబ్బసం అంటామే, ఆయాసంతో పాటు వస్తుంది. అది రాకుండా చాలా హెల్ప్ చేస్తుంది. సో వాతావరణం నుంచి వచ్చే జలుబు దగ్గులు కానీ ఉబ్బసం కానీ రాకుండా ఉంటుంది. నిమ్మ అనేది వేరు. నిమ్మ ఏంటంటే నిమ్ము దీని తర్వాత స్టేజ్ నిమ్మ అంటారు, న్యూమోనియా రాకుండా. సో మనం ముందు ఉబ్బసం రాకుండా చేసుకుంటే తర్వాత నిమ్మ అనేది కూడా రాకుండా ఉంటుంది. So for prevention of pneumonia first మనం ఫ్లూ వ్యాక్సిన్ వేసుకుంటాము. ఆఫ్టర్ that pneumonia vaccine ఏంటంటే మనకు న్యూమోనియా రాకుండా కూడా హెల్ప్ చేస్తుంది. సో కంపల్సరీ అమ్మ, ఫ్లూ వ్యాక్సిన్ వేసుకోవడం వల్ల బిడ్డకు దగ్గులు నెమ్ములు ఎక్కువ రాకుండా ఉంటాయి, ఆయాసం కూడా రాకుండా ఉంటుంది.
Okay sir.
సో నువ్వు చాలా మంచి పని చేస్తున్నావు.
Okay sir. Okay sir, thank you sir.
so that పిల్లలకి వెదర్ వల్ల వచ్చే రొటీన్ కోల్డ్ కాఫ్లు కూడా బాగా తగ్గుతాయి, అవి ఎక్కువ కాకుండా కూడా ఉంటుంది. ఓకేనా? వింటున్నావా? వింటున్నావా? చూడు, నేను వేసుకుంటున్నాను, ఫ్లూ వ్యాక్సిన్ వేసుకుంటున్నాను చెప్పు. అకీరా, అకీరా.